శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం ఒక్కటింజేయ నూహించి నీ మూర్తిం గావించి నీ సుందరం వెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నీ గొల్చెదన్ నీ కటాక్షంబునం చూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై చూచితే తాతవై బ్రోచితే దగ్గరున్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థివై ఏగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యవ్వానుంజుంబంటు గావించి యవ్వాలిని చంపి కాకుత్స తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకిని జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజన్ జూచి యానంద ముప్పొంగ యా యుంగరం బిచ్చి యా రత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషణం చేసి సుగ్రీవుడా యాగందు జాంబవంతాది వీరాదులన్ గూడి యా సేతువున్ దాటి వానర్ మోకలై పెన్ మోకలై దైత్యులన్ దృంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండగా వచ్చి బ్రహ్మాండమైనట్టి యా శక్తిని వేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగానప్పుడే నీవు సంజీవుని తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రారంభు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణం జంపగానంత లోకంబు నానందులయ్యుండ నవ్వేలన్ విభూషణల్ వేడుకల్ దోడుకల్ వచ్చి పట్టాభిషేకంపు చేయించి సీతా మహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవరున్ గూర్మి లేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయముల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులను గల్గునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలిసి యాతారక బ్రహ్మ మంత్రంబు సంధానమం జేయుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకలన్ తలతు నా జిహ్వయందుండియున్ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత జ్ఞానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హా వీర హనుమంత ఓంకార శబ్దమున్ క్రూర సర్వగ్రహానీకమున్ భూత ప్రేతంబులన్ పిశాచ సాకిని డాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు ఆలంబునన్ జుట్టి నేలంబుడన్ గొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమకంఠంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబైన నీ దివ్య తేజంబునన్ చూసి రారోరి నా ముద్దు నరసింహాయనుచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి యో ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమః.
ఆత్మసుఖము కన్నా ఆనందమేమి ఉందిరా మానవుడా, ఓ మానవుడా, మమత వేడరా, మమత వేడి రామనామ స్మరణ చేయరా.
అన్నదమ్ములాలు బిడ్డలెవరు ఎంటరారురా?
అన్నదమ్ములాలు బిడ్డలెవరు వెంటరారురా?
అన్నదమ్ములాలు బిడ్డలెవరు ఎంటరారురా?
అన్నదమ్ములాలు బిడ్డలెవరు వెంటరారురా?
వదలలేక వచ్చిన వల్ల కాడు వరకురా.
వదలలేక వచ్చిన వల్ల కాడు వరకురా. మానవుడా, ఓ మానవుడా,
మమత వేడరా, మమత వేడి రామనామ స్మరణ చేయరా.
తెంపరావా పరం. జయ రామ జగదభిరామ జయ తూపర దశరథ రామ. జయ రామ జగదభిరామ జయ తూపర దశరథ రామ. కరుణం పద వినకుల సోమ కదలి రాధా కలుష విరామ.